Welcome to PS VGR News.
ప్రతిపక్షం ఎలాంటి చర్యలకు పాల్పడుతుందో మనకు అర్థమవుతుంది. దీన్ని కూడా హీనమైన చర్యలు అంటారు, హేయమైన చర్యలు అంటారు. మస్తాన్ యాదవ్ గారి అభిమాని రమణయ్య యాదవ్ చేతులు పట్టుకొని ఇద్దరు అటు ఇటు మధ్యలో కండువా వేసి మా పార్టీలో చేరాడు అని సంకలు కొట్టుకుంటున్నారు. నాకు అసలు అర్థమే కావటం లేదు. కండువా వేసినంత మాత్రాన అది బలవంతంగా మీ పార్టీ వ్యక్తి అవుతాడా? అరగంటలో స్వచ్ఛందంగా పక్కన కూర్చొని నేను పార్టీలో చేరలేదు, తెలుగుదేశంలో చేరలేదు, నన్ను బలవంతంగా కండువా వేశారు, నేను మస్తాన్ యాదవ్ గారి అభిమాని నేను అని స్పష్టంగా చెప్పాడు. సిగ్గనిపించాలి. ఆల్రెడీ ప్రతి ఊర్లో సొంత పార్టీ నాయకులకి, సొంత పార్టీ క్యాడర్కి, సొంత పార్టీ అభిమానులకి కండువాలేసి మేము కొత్తగా పార్టీలో చేరుతున్నామని రోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తారు. ఎవరయ్యా వీళ్ళు ఈ విధంగా బలవంతంగా కండువా వేసిన వాళ్ళ? మీకు అంతకన్నా దొరకటంలా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం ముందు ఎన్ని పార్టీలు కలిసినా అన్నీ అతుకులు గొతుకులే. ఒక్కొక్క నియోజకవర్గంలో ఇలాంటి కొత్త టక్కుటమారాలు అరగంటలో స్వచ్ఛందంగా అతనే తెలియజేశాడు, నేను పార్టీలో చేరలేదు. సొంత మండలం డక్కిలి, అరుణాచలం, ఏదో రమ్మన్నారు, ఊరి విషయాలు మాట్లాడదామన్నారు, షాల్ కప్పుకొని పక్కన నిలబడితే ఫోటో.
పార్టీ దానికి మళ్ళీ పెద్ద పబ్లిసిటీ. మా దగ్గరికి వచ్చి వివరణ ఇచ్చాడు, తెలియజేసుకున్నాడు, అపోహలు తొలగించాలి. దీన్ని పబ్లిసైజ్ చేయాలని కాదు, ఇలా మీ పార్టీ బలోపేతం కాదు. పార్టీ బలంగా ఉండాలంటే ప్రజలకు మేలు చేయాలి, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ప్రజల సంక్షేమం కోరాలి. మాయ మాటలు మభ్యపెట్టేది ప్రజలందరూ గుర్తిస్తున్నారు. అందుకే పోయినసారి ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఈసారి ప్రతిపక్ష హోదా కూడా రాదు. ఇది ప్రజా తీర్పు. మే 13న ప్రజలు ఇచ్చే తీర్పు ఇది. 2019లో మా మేనిఫెస్టో చదవక ముందరే 8 నెలల ముందర అప్పటికిస్తున్న ఒక నెల పెన్షన్ 1000 రూపాయలని 2000కి పెంచుతామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎలక్షన్కి ఒక నెల ముందర అప్పటి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ 1000ని, ఆ 1000 రూపాయలని 2000 రూపాయలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అంటే ఆయన ఉన్న 60 నెలల్లో ఒక్క నెల మాత్రం 2000 ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఈ 2000ని పెంచుకుంటూ 3000 చేస్తారు. తెలుగుదేశం హయాంలో ఒక్క నెలే 2000 ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం పెంచుతూ పోతూ 3 నెలలకు చేర్చారు. దాన్ని నిలబెట్టుకున్నారు.
సచివాలయ వ్యవస్థ స్థాపించాడు. ఇంటింటికి అందజేసే వాలంటీర్ వ్యవస్థని కనుగొన్నాడు. ఇదివరకు లేదు. ప్రజలు దాని ఫలాలు అనుభవించారు. వాలంటీర్లు కుటుంబంలో ఒకరిగా మమేకం అయ్యారు. ఈరోజు వృద్ధులు, వికలాంగులు పెన్షన్స్ ఇవ్వకూడదని 4 నెలలుగా లెటర్లు రాస్తూ ఎలక్షన్ కమిషన్ ద్వారా విజయం సాధించాము ఒక ఆర్డర్ తెప్పించి ఈ పంపకాలు వాలంటీర్ల ద్వారా జరగకూడదు అన్నారు. గుడిచెర్ల వెంకటయ్య తిరుపతిలో ఉండి 1వ తేదీ పెన్షన్ వస్తుందని వెంకటగిరికి వచ్చి ఇంటికి వచ్చి ఇవ్వటం లేదని తెలుసుకొని సచివాలయంకి వెళ్ళి వయసు రీత్యా, వాతావరణ రీత్యా ఏదైనా కారణం అయి ఉంటుంది, కానీ ముఖ్యంగా ప్రతి నెల ఇంటికి వచ్చే ఇస్తున్న ఆ పెన్షన్ ఈ నెల ఇవ్వటం లేదు అనే మనోవ్యధ దీంతో చనిపోయాడు. ఇది హత్య. చంద్రబాబు గారే ఈ హత్య చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఇంకెన్ని చేస్తారు? ప్రతిదానికి చంద్రబాబు గారు బాధ్యులు. ఏం ఆనందం అది? 55 నెలలు, 55 నెలలు ఈ పెన్షన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంటింటికి వెళ్ళటం. ఆపినంత మాత్రాన ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మర్చిపోతారా? ఏం సాధిస్తున్నారు? మన కొంప మీదకే వచ్చిందని ఒక వినతి పత్రం.
లేదు మీరే ఇంటికి వెళ్ళి ఇవ్వాలి అని. ప్రజలు అంతా గమనిస్తున్నారు, ప్రజలకి అంతా తెలుసు. ఎలక్షన్ కమిషన్ వికలాంగులకి, వయోవృద్ధులకి, మరీ నడవలేని వాళ్ళకి ఇంటికి వెళ్ళి ఇమ్మని ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడే మా కౌన్సిలర్ చెప్పారు, 250 మంది వాలంటీర్స్ చాలదు, మిగతా వారు సచివాలయాలకు వచ్చి పెన్షన్ తీసుకోవాలి. తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లో ఉన్న 25 కౌన్సిలర్లు, లీడర్లు ప్రతిరోజు.